Hello friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మొదట పెట్టిన వీడియోస్లో 2 వీక్స్ బేబీ ఎలాగా అయితే ఉంటుంది, అలాగే 4 వీక్స్ వచ్చేసి ఎలా ఉంటుంది అనేది మీకు షేర్ చేశాను. అంటే ఒక month, 2 month, third month baby ఏ విధంగా ఉంటుంది, బేబీలో ఎలాంటి మార్పులు అయితే వస్తాయి అనేది 3 మంత్స్ వరకు కూడా షేర్ చేశాను. ఈ వీడియోలో వచ్చేసి 4th month వచ్చినప్పటి నుంచి బేబీలో ఎలాంటి మార్పులు అనేవి వచ్చేస్తుంటాయి, అలాగే మైల్ స్టోన్స్ అనేవి ఎలా రీచ్ అవుతారు అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. 4వ నెల జరుగుతుండగా తన పరిసరాలను, తన చుట్టూ ఉండే వాళ్ళను మరీ తీక్షగా చూడడం జరుగుతుంది. సో ఎప్పుడు ఎత్తుకునే వారిని ఇంకా బాగా గుర్తుపెట్టుకుంది, తల్లిని తండ్రిని ఇంకా బాగా గుర్తుపెట్టుకుంటారు. తనని ఇష్టపడే వాళ్ళని, ముద్దాడే వాళ్ళను బాగా గుర్తిస్తారు. వెంటనే కొత్త వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి మొరాయిస్తారన్నమాట, త్వరగా వెళ్ళరు. అలాగే మ్యూజిక్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. చక్కగా మాట్లాడుతూ ఉంటే అదే పనిగా వింటూ ఉంటారన్నమాట. తన ఆనందాన్ని నవ్వులతో వెల్లడిస్తారు, బాధని ఏడుపుతో చేస్తారన్నమాట. సో ఎక్కువగా సంతోషంగా ఉన్నప్పుడు ఒక్కసారిగా గట్టిగా నవ్వినట్లుగా, గట్టిగా అరుస్తున్నట్లుగా అయితే ఉంటుందండి. ఈ అంతా కూడా మనకి ఈ 4th మంత్లో మాత్రము మీరు గమనిస్తూ ఉండొచ్చు. కొంతమంది టెన్షన్ పడిపోతూ ఉండొచ్చు, ఇంత గట్టిగా నవ్వుతున్నట్లుగా ఉంది, ఒక్కసారిగా నవ్వుతున్నట్లుగా ఉందని. ఇవన్నీ కూడా బేబీ యొక్క మైల్ స్టోన్. అలాగే తల చక్కగా నిలబెడతారు, తలని ఒకవైపు నుంచి మరొక వైపుకి తిప్పుతారు, పక్కకు దొర్లటం కూడా జరుగుతుంది. కాళ్ళతో ఎక్కువగా తన్నడము, కూర్చోబెడితే జస్ట్ మనకి ఆనించుకొని కూర్చోబెట్టడానికి ట్రై చేసినప్పుడు అట్లా అంటే స్టాండర్డ్ అయితే అవ్వలేరు, కానీ జస్ట్ మనల్ని ఆనుకొని కూర్చోవడానికి అయితే ఇష్టపడుతూ ఉంటారు. కొత్త వాళ్ళని అదే పనిగా చూడటం, ఎక్కువగా మాట్లాడే వాళ్ళ వైపు అదే పనిగా చూడటం అనేది జరుగుతుంది. నోటి ద్వారా చిన్న చిన్న సౌండ్స్ అయితే చేస్తూ ఉంటారు. 4th month వచ్చినప్పటి నుంచి తల్లిదండ్రులకి దగ్గరికి బాగా వెళ్తూ ఉంటారండి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కొత్త వాళ్ళని చూసినప్పుడు ఏడవడం కానీ, సో కొత్త వాళ్ళు ఎవరైనా ఎత్తుకున్నప్పుడు ఏడవడం కానీ జరిగినప్పుడు తల్లి తండ్రి వెంటనే తీసుకున్నప్పుడు వాళ్ళని ఎవరైతే ఎక్కువగా దాది కానీ అలా ఎక్కువగా మచ్చిక చేసే వాళ్ళు దగ్గరికి తీసుకున్నప్పుడు మంచిగా బేబీ అయితే కామ్ అయిపోతూ ఉంటారన్నమాట. సో వాళ్ళకి తెలుస్తుంది, ఆ స్పర్శ తెలుస్తుంది, ఆ వాయిస్ అనేది అర్థమవుతుంది, తన తల్లి ఎత్తుకుంది అనేది కూడా బాగా అర్థమైపోతూ ఉంటుంది. అండ్ కంపల్సరీగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది oil massage morning and evening కూడా చేయండి. ఇలా బేబీలో వచ్చే మైల్ స్టోన్స్ అన్నీ కూడా వాటికి తగినట్లుగా ప్రతి మంత్ కూడా మీకు చూస్తూ ఉండాలంటే ఈ బేబీ మసాజ్ అనేది, టమ్మీ టైం అనేది చాలా బాగా ఇంపార్టెంట్. అలాగే కొంతమంది మంత్లీ మంత్లీ చెకప్కి కూడా వెళ్తూ ఉంటారు. సో బేబీ వెయిట్ ఎంత పెరిగింది ఏంటి అనేది కూడా చూస్తూ ఉంటారు. అండ్ అలాగే బేబీ యొక్క తల చుట్టుకొలత అనేవి కూడా చూస్తూ ఉంటారు. మీరు అంగన్వాడీ కేంద్రానికి వెళ్ళినప్పుడు కూడా ఇవన్నీ చూస్తారు. బేబీలో ఉన్న మెజర్మెంట్స్ అన్నీ కూడా ఒకసారి వాళ్ళు చూస్తారు. సో వీటిలో ఈ చుట్టుకొలత చూడడంలో కానీ పొడవులో కానీ ఇవన్నీ వాళ్ళు కొలుచుకున్నప్పుడు వాటికి తగినట్లుగా అయితే బేబీ ఉంటుంది. బేబీలో వెయిట్ కనుక మరి అంత లేదు, 4th మంత్కి ఉండాల్సిన వెయిట్ లేదు అని కనుక మీకు చెప్పినట్లయితే మీ పాలు అనేవి బిడ్డకి సరిపోతున్నాయా లేదా అనేది చూసుకోండి. సో అది ఎలాగ తెలుసుకోవాలనేది కూడా మీరు అడిగినట్లయితే దాని గురించి కూడా వీడియో అనేది షేర్ చేస్తాను. Thank you for watching. And video నచ్చితే please like and subscribe to my channel.